VS369TV న్యూస్కి స్వాగతం. మేడేను జయప్రదం చేయండి. 27వ తేదీన శ్రీశైల దేవస్థానంలోని AITUC auto union drivers and workers Shivadiksha శిబిరాల యందు మేడే ఉత్సవాలు మీటింగ్ వేసుకోవడం జరిగింది. మే 1వ తారీఖున జరగబోయే కార్మికుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ఏఐటియుసి ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగింది. వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్మికులు మే 1వ తారీఖున జరగబోయే కార్మికుల దినోత్సవం ఘనంగా నిర్వహించాలని, ప్రతి ఒక్క కార్మికులు ఎర్ర టీషర్ట్లు వేసుకొని ఈ కార్మికుల దినోత్సవానికి సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న AITUC drivers V Venkatasivudu, V Raju, president P Venkateswarlu, cashier A Venkateswarlu, D Srinivasulu, Anjaneyulu, D Nookaraju, P Paparao, D Ramakrishna, G Sivakumar, B Durgaiah, U Balashouri, P Shyam, S Karim Basha, Telangana Srinivasulu తదితర ఆటో యూనియన్ వర్కర్స్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
కామ్రేడ్, రేపు జరగబోయే మే 1వ తారీఖు మేడే ఉత్సవాలకు ఆటో కార్మికులు అంతా డ్రైవర్స్ అండ్ ఓనర్స్ మొత్తం కలిసి సున్నిపెంట మన ఏఐటిసి భవనం దగ్గర జెండావిష్కరణ చేసి అందరము ఆ రోజు కార్మికుల దినోత్సవం కాబట్టి సంబరాలు చేసుకొని రావాలి అని కోరుతున్నాము. మేడే ఉత్సవాలు బాగా జయప్రదం చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాము.
రేపు మేడే జరిగే ఉత్సవాలకు అందరూ ఆటో డ్రైవరు, ఓనర్స్ అండ్ మిగతా వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కలిసి మన సున్నిపెంట ఇక్కడ మీట్ అవ్వాలి. అందరూ ఇక్కడ సంబరాలు కానీ ఏదైనా మనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు. అందరూ కలిసి రేపు ప్రశాంతంగా అందరం కలిసి సరదాగా చేసుకుని మేడే ఉత్సవాలు చేసుకొని వద్దాం. అది
అని ఉత్సవాలకి
ఏదోలే.
మేడే ఉత్సవాలకి సున్నిపెంట గ్రామానికి పోయి అందరం సంతోషంగా ఆనందంగా ఉండి వద్దామని కోరుతున్నాం.
అది అలవాటు చెప్పినా నేను రన్నింగ్లో ఉన్న మామ అని. మనం ప్రాబ్లం లేదు.
మా యూనియన్లో అసలు రూపాయి కూడా తీయడు బయట నుంచే. 500 రూపాయలు.
కూర్చోండి.